మధ్యాహ్నం భోజనం చేశాక ఆఫీస్లో కళ్ళు మూతలు పడిపోతున్నాయా? చేస్తున్న పనిమీద అస్సలు దృష్టి పెట్టలేకపోతున్నారా? ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం తీసుకునే ఆహారం మనకి శక్తినివ్వాలి. కాని అదే మీకు నిద్రను తెప్పిస్తోందంటే మీరు తిన్నది ఆహారం కాదు, అది మీ శక్తిని పీల్చేసే ఒక ఎనర్జీ వాంపైర్. మిమ్మల్ని ఒక సీరియస్ ప్రశ్న అడుగుతాను. మీకు చివరిసారిగా Anxiety అంటే గుండె దడగా అనిపించిన రోజు ఎంతిన్నారో కాస్త గుర్తు తెచ్చుకోగలరా? చిన్న విషయాలకే చిరాకు, కోపం రావడం, రాత్రి పడుకున్నా నిద్ర పట్టకపోవడం. మనం ఏమనుకుంటాం? ఆఫీస్ టెన్షన్ వల్ల, బాస్ పెట్టే ప్రెషర్ వల్లే ఇదంతా అని. కాని ఒక నిజం చెప్పమంటారా? మీ బాస్ కాదు, బహుశా నిన్న రాత్రి మీరు తిన్న ఆ బిర్యానీ, పొద్దున్నే తాగిన ఆ స్ట్రాంగ్ కాఫీనే మీ Anxiety కి అసలు కారణం కావచ్చు. అంటే మీ ప్లేట్లో ఉన్నది కేవలం మీ పొట్టనే కాదు, మీ మెదడును కూడా నింపుతుంది. రోజు కొద్ది కొద్దిగా మీ బ్రెయిన్ను రీవైర్ చేస్తుంది.